హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. చూడడానికి మంచి దిబ్బరొట్టెలా ఉన్నా దాన్ని పెళ్లి చేసుకుని భరించే అంత ఓపిక మీ బాబుకి తప్ప ఎవ్వరికీ ఉండదు. కాబట్టి ఆమె కాదు, ఆమె కూతురు రిషిక అంటూ చెప్పాడు ఆద్విక్. ఆ మాటకి షాక్ అయ్యి, ఇది దానికన్నా డేంజర్ కదరా, దాన్ని ఎలా మేనేజ్ చేద్దామని ప్రేమ పెళ్ళి అంటున్నావు అంటూ కొంచెం కంగారుగా అడిగింది శశిక. ప్రేమ కాదే పగ. అమెరికా రోడ్ల మీద హాయిగా తిరిగే నన్ను తీసుకువచ్చి ఇక్కడ గేదెల పాకలో ఉండేటట్లు చేసి అవి వేసిన పేడ నా చేత ఎత్తించిన ఆ రాజేశ్వరికి బుద్ధి వచ్చేలా చెయ్యాలి అంటే దాని కూతురికి నేను మొగుడిని అవ్వాలి, దానికి యముడిని అవ్వాలి. ఇదే నా జీవితాశయం అంటూ చెప్పాడు ఆద్విక్. అతని ఆవేశం చూసి కొంచెం భయపడిన శశిక, అసలు నువ్వు ఉండడమే జాన బెత్తుడుంటావు, నీకు ఈ పగలు ప్రతీకారాలు శపథాలు అంత అవసరమంటావా? పైగా నువ్వు మొగుడు యముడు అంటూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, కానీ వాళ్ళ చేతిలో ఒకసారి నీ జీవితం పెట్టావు అంటే నిన్ను కుక్క పిల్లని చేసి మరీ ఆడించేస్తారు. నా మాట విని నీ పగని ఇక్కడే మర్చిపోయి అమెరికా పోరా అంటూ అతనికి వివరంగా చెప్పాలని ప్రయత్నించింది శశిక. ఆ మాటతో సీరియస్గా ఆమె వైపు చూసి, ఎదుటి మనిషిలో మనం చూడవలసింది హైట్ కాదే, పట్టుదల. ఎంత పట్టుదలతో వాడున్నాడు, ఆ పట్టుదలతో వాడు ఏం చెయ్యబోతున్నాడు అన్నది మనం ముందుగానే గెస్ చేయాలి. అంతే తప్ప ఇలా నువ్వు చేయగలవా, నీ వల్ల కాదు అంటూ చేసేవాడిని కూడా వెనక్కి లాక్కూడదు. వాళ్ళు కుక్క పిల్లల పిల్లని చేసి ఆడించడానికి ఇక్కడ ఉన్నది ఆద్విక్. వీడితో అంత ఈజీ కాదు, కానీ మర్యాదగా నాకు హెల్ప్ చేసి ఆ రిషిక నా వలలో పడేలా చేయలేదు అంటే విహాన్తో నీ ప్రేమాయణం మొత్తం తీసుకువెళ్ళి మీ నాన్న ముందు పెడతా అంటూ బెదిరించాడు ఆద్విక్. ఏడ్చావులే, నీకంత సీన్ లేదు. అయినా అది నీకు పడేలా చేస్తే నాకు దాని పీడ పోతుంది. దాని గురించి పెద్దగా ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నాను, ఈ ఇంట్లో ఒక క్యాండిడేట్ మిస్ అయ్యాడు, వాడెక్కడ్రా అంటూ అడిగింది శశిక.
ఎవరు? ఆ తాడి ఎదవా? మొన్న మధ్య వైజాగ్లో నువ్వు ఒక జలకిస్తే వెళ్ళి వాడు కారు కింద పడ్డాడంట కదా అని ఆద్విక్ అంటూ ఉండగా, కొంపతీసి ఆ దెబ్బతో పోయాడా అంటూ కొంచెం కంగారుగా అడిగింది శశిక. పోయేవాడే, కానీ ఆఖరి నిమిషంలో అక్క వెళ్ళి ఆదుకోవడంలో అక్క వెళ్ళి ఆదుకోవడంతో బ్రతికిపోయాడు. ప్రస్తుతానికి ఏదో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడట. ఒకటి రెండు రోజుల్లో వచ్చేస్తాడు అన్న వినికిడి వినిపిస్తుంది అన్నాడు ఆద్విక్. ఓ అవునా, రాని వాడితో నాకు చాలా పనుంది అని అంటున్న శశిక కళ్ళల్లో ఏదో కోపం కదలాడుతూ ఉంది. అందరూ డిన్నర్ చేయడం పూర్తి అవడంతో టేబుల్ పై ఉన్న బౌల్స్ అన్ని కిచెన్లో పెడుతూ ఉన్నారు కాత్యాయని ఇంకా వనజ. అప్పుడే ఆ ఇంటికి వచ్చింది అనీషా. ఆమె రావడం చూసి, అమ్మా అనీషా అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి, ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా? ఇన్ని రోజులు ఏమైపోయావు? అసలు ఇంటి నుంచి ఎందుకు వెళ్ళిపోయావు? వెళ్లే ముందు ఒక్క మాట కూడా మాతో చెప్పాలి అని అనిపించలేదా అంటూ అడిగింది వనజ. వాళ్ళ వైపు ఒకసారి బాధగా చూసి, ఇప్పుడు మీ ప్రశ్నలకి నేను సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేను ఆంటీ. చెప్పాలి అంటే మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినందుకు నేను ఎంత బాధపడుతున్నానో అది నాకు మాత్రమే తెలుసు. ప్లీజ్ ఈ విషయంలో నన్ను ఇంకేమీ ప్రశ్నలు అడగకుండా నాకు ఒక సహాయం చేయగలరా అంటూ అడిగింది అనీషా. దానితో మొహమొహాలు చూసుకున్నారు వనజ, కాత్యాయని. ఆమె అడుగుతున్న హెల్ప్ చేస్తే అది తమ ప్రాణం మీదకే వస్తుంది అన్న భయంతో వద్దు అన్నట్లు అడ్డంగా కాత్యాయని తల ఊపడంతో, సరే అక్క అన్నట్లు ఆమెకి కళ్ళతోటే చెప్పి, మా ఇంటి కోడలు మమ్మల్ని అడక్క అడక్క మొదటిసారి ఒక సహాయం అడిగితే చెయ్యకుండా ఎలా ఉంటాము? తప్పకుండా చేస్తాము. ఏంటమ్మా అది అంటూ అడిగింది వనజ. ఆమె అలా మాట ఇవ్వడంతో పళ్ళు కొరుకుతూ ఆమె వైపు చూసి, ఓసిని దుంప తెగ, నేను చెప్పిందేంటి, నువ్వు చేసిందేంటి? ఆమె సహాయం అనడంలోనే నాకు ద్వంద్వ అర్థం వినపడుతూ ఉంది. అది ఖచ్చితంగా ఏదో మన చావుకే వస్తుంది అని క్లియర్గా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. అది చెప్పినా నీకు అర్థమయ్యి చావదు. ఏం జరుగుతుందో ఏంటో అని మనసులో అనుకుంటూ భయంగా ఆమె ఏమి హెల్ప్ అడుగుతుందా అని చూస్తూ ఉంది కాత్యాయని.
నేను మీ అబ్బాయితో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి అంది అనీషా. అయితే మాట్లాడమ్మా, దానికి మా పర్మిషన్ ఎందుకు అని వనజ అనడంతో, నేను పర్మిషన్ అడగడం లేదు, నేను తన గదిలోకి వెళ్ళిన తర్వాత మీరు బయట నుండి లాక్ చేయాలి అని మాత్రమే చెప్తున్నాను అంటూ చెప్పింది అనీషా. ఆ మాట విన్న వనజకి కొంచెం భయంగా అనిపించడంతో సహాయం కోసం కాత్యాయని వైపు చూసింది. ఒప్పుకున్నావు కదా, అనుభవించు అన్నట్లు ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చి, దానిలో ఏముందమ్మా, నువ్వు గదిలోకి వెళ్ళు, బయట మీ అత్త గడియ పెట్టి మళ్ళీ నువ్వు బయటికి వచ్చే వరకు అక్కడే ఎదురు చూస్తూ కూర్చుంటుంది అంది కాత్యాయని. సరే అత్తయ్య, thank you అని చెప్పి పైకి వెళుతూ ఉంది అనీషా. దానితో కాత్యాయని వైపు చూసి, ఏంటక్కా ఇలా ఇరికించేస్తావు అంటూ బేలగా అడిగింది వనజ. నేను ఇరికించలేదే, హెల్ప్ అనగానే అభయహస్తం ఇస్తూ ముందుకు వచ్చి నువ్వే ఇరుక్కున్నావు, వెళ్ళి గడియంట పెట్టిరాపో అని చెప్పి మందులివ్వడం కోసం మాధవరావు గదిలోకి వెళ్ళింది కాత్యాయని. దానితో తప్పక అనీషా వెనక వెళుతూ ఉంది వనజ. కాత్యాయని ఇచ్చిన మందులు వేసుకున్న మాధవరావు ఆమె వైపు తీక్షణంగా చూస్తూ, విహాన్ వెళ్ళిన తర్వాత ఫోన్ కానీ చేశాడా అంటూ అడిగాడు. లేదు మావయ్య, వాడు ఫోన్ చేస్తే ముందు మీకే చేస్తాడు కదా, మీకు కూడా వాడు కాల్ చేయలేదా అంటూ అడిగింది కాత్యాయని. లేదు, వాడు పనిలో పడితే ఇలా కాల్ చేయకపోవడం ఎప్పుడూ జరిగేదే, కానీ ఈసారి ఎందుకో వాడు వెళ్ళిన దగ్గర నుంచి ఏదో గాబరాగా ఉంది. బహుశా వెళ్ళింది ఆ ఊరికి కదా, అందుకేనేమో అన్నాడు మాధవరావు. ఆ ఊరికైతే మాత్రం అంత గాబరా పడటం ఎందుకు మావయ్య, అక్కడ మనకి అయిన వాళ్లే కానీ పరాయి వాళ్ళు అంటూ ఎవరూ లేరు కదా అని కాత్యాయని అంటూ ఉండగా తన చేతిలో ఉన్న వాటర్ గ్లాస్ నేల మీదకి గట్టిగా విసిరికొట్టాడు మాధవరావు. దానితో అదిరిపడింది కాత్యాయని. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అక్కడ మనకి అయిన వాళ్ళు ఉండడం ఏంటి? వాళ్ళు అయిన వాళ్ళు కాదు, కా మన శత్రువులు. అలాంటి వాళ్ళని చూస్తేనే పాపం. అలాంటిది వీడు వాళ్ళ కళ్ళ ముందుకి వెళ్ళాడు అంటే దాని అర్థం వాళ్ళని మనతో కలుపుకుంటున్నాము అని కాదు, వాళ్ళ ఓటమిని మనము కోరుకుంటున్నాము అని. నా గొంతులో ప్రాణముండగా ఆ కుటుంబ సభ్యులు ఎవ్వరూ కూడా మనకి అయిన వాళ్ళు అవరు, అవ్వనివ్వను, అర్థమైందా అంటూ నెత్తురు కక్కుతున్న కళ్ళతో కోపంగా ఆమెను చూస్తూ అరిచి చెప్పాడు మాధవరావు.
అతను అంత కోపంగా రియాక్ట్ అవడంతో భయపడిన కాత్యాయిని అయ్యింది అన్నట్లు తల ఊపి వెంటనే ఆ గది నుండి బయటకు వచ్చేసింది. అలా వచ్చిన ఆమెకి ఏదో తెలియని బాధ మనసంతా నిండిపోవడంతో ఆమె కళ్ళలో నీళ్లు అస్సలు ఆగడం లేదు. బెడ్ రెస్ట్కి ఆనుకుని చేతిలో బుక్ పట్టుకుని అది చదవడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు వియాన్. కానీ ఆ పుస్తకంలో కూడా అనీషా రూపమే అతని కళ్ళ ముందు కనిపిస్తూ ఉండడంతో ఆమెతో అతను గడిపిన ప్రతి క్షణాన్ని అతనికి గుర్తు చేస్తూ ఉండడంతో ఏదో తెలియని బాధకి అతని మనసు గురి అవుతుంది. అప్పుడే ఎవరో డోర్ తీసిన సౌండ్ అవడంతో బుక్ మూసి అటువైపు చూసిన అతనికి చేతులు ఫోల్డ్ చేసుకుని అతని వైపు సీరియస్గా చూస్తూ కనిపించింది అనీషా. ఆమెని అక్కడ చూసి కొంచెం విసుగ్గా ఫీల్ అవుతూ చేతిలో ఉన్న బుక్ అక్కడే పడేసి, నువ్వేంటిక్కడ, నా గదిలోకి ఎందుకొచ్చావు అంటూ సీరియస్గా అడిగాడు వియాన్. నీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పింది అనీషా. నీతో మాట్లాడే ఉద్దేశం నాకు లేదు అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళడానికి డోర్ తీయబోయాడు వియాన్. కానీ అది ఓపెన్ కాలేదు. అది ఓపెన్ అవ్వదు వియాన్. నేను చెప్పాలి అనుకున్నది చెప్పే వరకు, నేను చెప్పింది నువ్వు వినే వరకు కూడా ఆ డోర్స్ ఓపెన్ కావు అంటూ చెప్పింది అనీషా. ఆ మాటతో ఆమె వైపు అసహనంగా చూసి, అంటే అంతా ప్రిపేర్గానే వచ్చావన్నమాట. నీకు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ సపోర్ట్ ఉండవచ్చు, కానీ వాళ్ళ సపోర్ట్ చూసుకుని నువ్వు ఏం చేసినా ఇక్కడ జరిగిపోతుంది అని మాత్రం అనుకోవద్దు. అసలు నీ మొహం చూడటమే నాకిష్టం లేదు అంటూ చెప్పాడు వియాన్. నీకు ఇష్టమున్నా లేకపోయినా అసలు ఏం జరిగిందో చెప్పవలసిన బాధ్యత నాకైతే ఉంది వియాన్. నీకు నచ్చినట్లు నీ జీవితం పట్ల నువ్వు ప్రవర్తించవచ్చు, కానీ నేను అలా ప్రవర్తించలేను. జరిగిన దానిలో నా తప్పు ఏమీ లేకపోయినా నన్ను దోషిగా చేసి నువ్వు చాలా మాటలన్నావు. వాటికి సమాధానం నేను చెప్పాలి, నువ్వు విని తీరాలి కోపంగా అంది అనీషా. ఆ మాటతో సీరియస్గా ఆమె వైపు చూసి, ఏం చెప్తావు? నేను కట్టిన తాళిని మెడలో ఉంచుకుని కూడా మరొకటితో తాళి కట్టించుకోవడానికి నువ్వు ఎలా సిద్ధపడ్డావో చెప్తావా? లేక బలవంతంగా కట్టిన ఈ తాళికి విలువ లేదు, అందుకే నీకన్నా ఆస్తిపరుడితో నా హోదాకి సరితూగే వాడితో మళ్ళీ తాళి కట్టించుకుంటున్నాను అని చెప్తావా అంటూ కోపంగా అడిగాడు వియాన్. అసహనంగా అతని వైపు చూసి, నువ్వు నా విషయంలో అనుకుంటున్న ప్రతిదీ తప్పే. అసలు ఆ రోజు నువ్వు నన్ను కిడ్నాప్ చేసి బలవంతంగా పెళ్లి చేసుకున్న తర్వాత నన్ను తీసుకువెళ్ళి కళ్యాణ మండపం ముందు వదిలేసి నీ పాటికి నువ్వు వెళ్ళిపోయావు. అలా కాకుండా నీతో తీసుకు వెళ్ళిపోయినా లేదా నాతో వచ్చి మా వాళ్ళ ముందు నిలబడినా నాకు ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు అంటూ ఆ రోజుని గుర్తు చేసుకుంది అనీషా. వియాన్ తనని అక్కడ వదిలేసి వెళ్ళడంతో ఏడుస్తూ అతని వైపే చూస్తూ ఉంది అనీషా. అప్పుడే ఆ కళ్యాణ మండపంలో ఏదో గందరగోళం జరుగుతున్నట్లు, అక్కడ ఏదో గొడవ జరగడానికి సిద్ధంగా ఉన్నట్లు అరుపు అరుపులు కేకలు వినిపిస్తూ ఉండడంతో అయోమయంగా అటువైపు చూసిన ఆమెకి రెండు వర్గాల వారు దెబ్బలాడుకుంటూ కనిపించారు. అది చూసి కంగారుగా తన మెడలో ఉన్న తాళిని డ్రెస్ లోపలికి వేసుకుని కవర్ చేసుకుంటూ అటువైపు వెళ్ళింది అనీషా. గొడవ పడుతున్న ఇరు వర్గాల వారిని ఆపి, ఏంటయ్యా మీ గొడవ? అసలే మనవరాల పెళ్లి నుండి లేచిపోయింది అని పెద్దాయన బాధపడుతూ ఉంటే మీరు అది ఏమీ పట్టించుకోకుండా మీలో మీరు కొట్టుకు చస్తే ఎలా? ఇది ఏమీ వాళ్ళు కావాలని చేసింది కాదు కదా! ముందు జరిగిన దాని గురించి ఆలోచించకుండా జరగవలసిన దాని గురించి ఆలోచించండి అంటూ కొందరి పెద్ద మనుషులు వాళ్ళందరికీ సర్ది చెప్పడంతో మౌనంగా నిలబడి ఒకరి వైపు ఒకరు కోపంగా చూసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అలా వాళ్ళ మధ్య డిస్కషన్ జరుగుతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చిన అనీషా, ఏం జరిగింది అంటూ తన పక్కనే ఉన్న తన రిలేటివ్ని అడగడంతో, మీ అక్క నాకు ఈ పెళ్లి వద్దు, నాకు ఇష్టం లేదు అని లెటర్ రాసి పెట్టి ప్రేమించిన వాడితో పారిపోయింది అంటూ చెప్పారు వాళ్ళు. ఆ మాట విన్న అనీషా నెత్తి మీద పిడుగు పడినట్లు అనిపించింది. అక్క పెళ్లి నుండి పారిపోవడం ఏమిటి అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే అనీషా చేయి పట్టుకుని అక్కడ ఉన్న పెద్ద మనుషుల అందరి మధ్యలోకి తీసుకువెళ్ళి నిల తీసుకువెళ్ళి నిలబెట్టి, మీరు అడుగుతున్న సమాధానం ఇది అంటూ ఆమెను చూపించాడు విజయేంద్ర ప్రసాద్. ఆ మాటతో ఒక్క అనీషా మాత్రమే కాదు, అక్కడున్న వారందరూ కూడా షాక్ అయ్యారు. ఏ పెళ్లితో అయితే మీ కుటుంబ పరువు పోయింది అని మీరు అనుకుంటున్నారో అదే పెళ్లితో మీ కుటుంబ పరువుతో పాటు నా కుటుంబ పరువు కూడా తిరిగి నేను తెచ్చుకుంటాను. మీకు ఇచ్చిన మాట ప్రకారం నా మనవరాలు మీ ఇంటికి కోడలు అవుతుంది అంటూ వాళ్ళకి మాటిచ్చాడు విజేంద్ర ప్రసాద్. తన జీవితంలో తన ప్రమేయం లేకుండా అతను తీసుకుంటున్న ఆ నిర్ణయం విని షాక్ అయిన అనీషా అలా చూస్తూ ఉండిపోయింది.
ఆమె చెప్పిందంతా విని, ఇప్పుడు ఈ సోదంతా నాకు చెప్పడం వలన నీకొచ్చే యూజ్ ఏంటి అంటూ అడిగాడు వియాన్. నీకు ఏ యూజ్ వస్తుందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం జరగబోయే ఈ పెళ్లి ఆగిపోవాలి. అప్పుడు పెళ్లి ముహూర్తం దాటిపోవడంతో దగ్గరలో ముహూర్తాలేమీ లేవు. పైగా మా ఇద్దరి జాతకాల ప్రకారం ఆ ముహూర్తంలో పెళ్లి జరిగితే అంత మంచిది కాదు అని పంతులు చెప్పడంతో ఇప్పటి వరకు ఆ పెళ్లి జరగలేదు. అలాగే ఇకపై కూడా జరగకూడదు. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. ఎలా అయినా ఈ పెళ్లి జరగకుండా ఆపే బాధ్యత మాత్రం నీదే అంటూ చెప్పింది అనీషా. ఆ మాటకి అదిరిపడిన వియాన్, ఓయ్ ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? జరగబోయే నీ పెళ్లి నేనెందుకు ఆపాలి? మతుండే మాట్లాడుతున్నావా నువ్వు అంటూ కోపంగా అడిగాడు. అతని కాలర్ పట్టుకుని అతన్ని తన మీదకి లాక్కుని, మతి ఉంది కాబట్టే ఇలా మాట్లాడుతున్నాను. నీకే ఆ మతి ఎక్కడికి పోయిందో అర్థం కావడం లేదు. అందుకే నీ పెళ్ళానికి మరొకటితో పెళ్ళి అంటే నాకేమీ సంబం నాకేంటి సంబంధం అంటూ దూరంగా పారిపోవాలని చూస్తున్నావు. ఇప్పుడు చెప్తున్నాను, క్లియర్గా విను. అనీషా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు తను వియాన్కి మాత్రమే భార్య. అలా కాకుండా నా మెడలో మరొకడు తాళి కట్టడానికి సిద్ధపడ్డాడు అంటే ఒకటి వాడినైనా చంపేస్తాను, లేదా నేను చస్తూ తోడుగా నిన్ను కూడా నాతో తీసుకుని వెళ్ళిపోతాను. ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకో అంటూ వార్నింగ్ ఇచ్చింది అనీషా. ఆమె తనకి అంత దగ్గరగా ఉండడంతో ఊపిరి కొంచెం భారంగా మారగా, ఇదే మాట కొంచెం దూరంగా ఉండి కూడా చెప్పొచ్చు కదా, మరీ ఇంత దగ్గరికి వచ్చి చెప్పాలా అంటూ అడిగాడు వియాన్. దూరంగా నిలబడి చెప్తే అర్థం కావడం అర్థం కావడం లేదు కదరా నీకు. అందుకే ఇంత దగ్గరగా వచ్చి చెప్తున్నాను. ఇప్పుడైనా అర్థం చేసుకుని ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటో ఆలోచించు. అలాగే మరొక విషయం కూడా గుర్తుపెట్టుకో. నువ్వు నా మెడలో బలవంతంగా తాళి కట్టిన విషయం మా తాతయ్యకి తెలియదు. అది తెలియనంత వరకే నువ్వు క్షేమంగా ప్రాణాలతో ఉంటావు. ఒకసారి ఆయనకి తెలిసిందో నీ పరిస్థితి ఏంటో నాకైతే తెలీదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా డీల్ చేయి. అసలు ఆ రోజే మా తాతయ్య వాళ్ళకి మాట ఇవ్వకుండా నీకు ఇష్టమేనా అని నన్ను ఒక్క మాట అడిగి ఉంటే నువ్వు నా మెడలో కట్టిన ఈ తాళి వాళ్ళకి చూపించి మరీ నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది అని చెప్పేదాన్ని. కానీ నాకు వాళ్ళు ఆ అవకాశం ఇవ్వకుండా చేశారు. అయినా కొంచెం ధైర్యం చేసుకుని ఈ విషయం చెప్దాము అని ప్రయత్నించినా కూడా అప్పటికే అక్క చేస్తున్న పని వల్ల పరువు పోగొట్టుకుని కృంగిపోతున్న వాళ్ళు ఇది తెలిస్తే ఏమైపోతారో అని భయమేసి పెదవి విప్పి ఆ మాట చెప్పలేకపోయాను.
అంటూ చెప్పింది అనీషా. ఆమె వైపు అసహనంగా చూస్తూ, ఏయ్ మెంటలా నీకు? ఒక పక్క నుంచి నాకు ఏమీ సంబంధం లేదు అని నేను చెప్తూ ఉన్నా కూడా జాగ్రత్తగా డీల్ చేయి, మా తాతయ్యకి తెలియకూడదు, పెళ్ళి ఆగిపోవాలి అంటావేంటి? అప్పుడే అప్పుడైతే చెప్పలేకపోయావు, కానీ ఇప్పుడు చెప్పి చావచ్చు కదా అంటూ కొంచెం చిరాగ్గా ప్రశ్నించాడు వియాన్. ఏ సంబంధం లేదు అని నువ్వు చెప్తే కాదు బంగారం, నేను అనుకోవాలి. అయినా ఒక్కసారి నా మెడలో తాళి కట్టిన తర్వాత నాకు సంబంధించిన అన్ని విషయాల్లోనూ నీకు సంబంధం ఉంటుంది. ఆ విషయం ముందు తెలుసుకుని భర్తగా భార్య విషయంలో నువ్వు నెరవేర్చవలసిన బాధ్యత ఏంటో తెలుసుకుని చావు. చెప్పడానికి అర నిమిషం టైం కూడా పట్టదు. కానీ ఆ చెప్పిన తర్వాత మారిపోయే పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి జీవితకాల సమయం పడుతుంది. అది ఆల్రెడీ మీ కుటుంబంలో జరిగింది కదా, అదే మళ్ళీ నా కుటుంబంలో జరగాలని నేను అనుకోవడం లేదు. నా మెడలో తాళి కట్టింది నువ్వు కాబట్టి ఈ ప్రాబ్లం సాల్వ్ చేయవలసిన బాధ్యత కూడా నీకే ఉంది. ఇక మీదటైనా అమ్మాయిల్ని వెంట వేసుకుని బయట తిరగడం మానేసి పెళ్ళానికి జరగబోయే పెళ్లిని ఆపి తనని నీ ఇంటికి ఎలా తెచ్చుకోవాలో ఆలోచించు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నా గురించి తాతయ్య ఎదురు చూస్తూ ఉంటారు. నేను వెళ్తున్నాను, బాయ్ బంగారం అంటూ అతని బుగ్గ మీద చిన్నగా చేతితో కొట్టి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది అనీషా. వెళుతున్న ఆమె వైపు కోపంగా చూస్తూ ఉన్నాడు వియాన్. ఆమె డోర్ దగ్గరికి వెళ్ళి డోర్ మీద రెండు సార్లు నాక్ చేయడంతో ఆ డోర్ ఓపెన్ అయ్యింది. దాంతో ఒకసారి అతని వైపు చూసి చిన్నగా నవ్వి బయటికి వెళ్ళి వస్తానత్తయ్యా అంటూ అక్కడున్న వనజకి చెప్పింది అనీషా. జాగ్రత్త తల్లి, అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండు అని అనీషకి చెప్పి చెయ్యి ఊపుతూ ఆమెకి టాటా చెప్తూనే ఏదో అనుమానం వచ్చి ఒకసారి లోపలికి చూసిన వనజకి చంపేసేలా ఆమెను చూస్తూ కనిపించాడు వియాన్. అతను అంత కోపంగా చూడడంతో భయం వేసిన వనజ, బాబోయ్ నాకేమీ తెలీదు అంటూ అక్కడి నుంచి కిందకి పరుగుపెట్టింది. ఆ తర్వాత ఏం జరుగుతుంది? సాంబా రాకతో శశిక, విహాన్ జీవితాలు ఏ మలుపు తిరగబోతున్నాయి? అనీషా చెప్పిన దాని ప్రకారం వియాన్ ఆ పెళ్లిని ఆపడానికి ప్రయత్నిస్తాడా? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.